అని మీ అందరికీ హామీ ఇస్తున్నా. దీనికి కూడా ముందుకు రావాల్సింది కోరుకుంటూ, నేను ఎప్పుడొచ్చినా వినూత్నమైన ఆలోచనలతో వస్తాను. మీకు అనిపించవచ్చు, ఏంటి ఏదో ఒక పని చెప్తున్నాడు, ఊరికే డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపోతే సరిపోతుంది కదా అనుకుంటారు. నేను డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపోతే శాశ్వతం కాదు. మిమ్మల్ని కూడా ఒక పక్క సంక్షేమం చేస్తూనే ఇంకొక పక్క అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ సంపద సృష్టిస్తూ ఆదాయాన్ని పెంచుతూ పెంచిన ఆదాయం మళ్ళీ మీకు ఇస్తా వస్తే శాశ్వతంగా ఇచ్చే అవకాశం వస్తుంది. శాశ్వతంగా మీరు కూడా నిలదొక్కుంటారు. అలాంటి వ్యవస్థకు శ్రీకారం చుడతారని మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు చాలా సంతోషం, చాలా డెప్త్కి వెళ్ళాను. నేను చెప్పాల్సిన విషయాలన్నీ చెప్పాను. ఒక నిమిషం కూర్చోమ్మా, ఒక నిమిషం కూర్చో. నేను చాలా విషయాలు చెప్పాను. ఈరోజు పింఛన్లు కూడా మీరు చూస్తే దగ్గర దగ్గర తొంభై ఆరు పర్సెంట్ పూర్తి చేశారు. ఇక్కడ kurnool అయితే తొంభై ఏడు పర్సెంట్ పూర్తి చేశారు. నాలుగు గంటలకంతా మొత్తం ప్రభుత్వ యంత్రాంగాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. అందరికీ congratulations, well done, excellent job. అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను పేదవాళ్ళకు అండగా ఉన్నదానికి. ఇప్పుడు మీకేమైనా డౌట్స్ ఉంటే చెప్పండి నాకు. ఎవరైనా ఇక్కడ ఉండేవాళ్ళు మాట్లాడాలంటే మైక్ పంపిస్తా, మాట్లాడండి. వన్ ఆర్ టూ క్లారిఫికేషన్స్ ఇస్తా. ఆయనకు మైక్ ఇవ్వండి, వాళ్ళకి అతనికి ఇవ్వండి. డ్వాక్రా సంఘాలు ఎవరైనా బాగా పనిచేసే డ్వాక్రా సంఘాలు ఉంటే వాళ్ళు కూడా నాకు ఒక రెండు నిమిషాలు మాట్లాడండి.
హలో సార్ సార్ మేము వ్యవసాయ శాఖ నుంచి ఎంపీఓ ఎంపీఓ సార్. రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో మీరు నియమించుకున్నారు సార్ మమ్మల్ని.
కదమ్మా, ఇది ఈ మీటింగ్ దానికి కాదు.
సార్ సార్ అవును సార్, అదే సార్, అవును సార్, అవును సార్, ఎస్ ఎస్ సార్,
ఈ మీటింగ్ మనకేంటంటే నువ్వు ఉంటే నాకు రిప్రజెంటేషన్, ఇది ప్రజల కోసం, ఇది ఇక్కడ వాళ్ళ విషయాలు మాట్లాడుతున్నా, నువ్వు నాకు రిప్రజెంటేషన్. ఓకే, ఊర్లో వాళ్ళు ఊరు సమస్యలు మాట్లాడు
సరే sir.
Sir one second sir, please sir.
Please.
Sir అన్ని విషయాలు చాలా చక్కగా వండర్ఫుల్గా చెప్పారు సార్ మీరు, చాలా బాగుంది. కానీ ఆరోగ్యశ్రీ విషయంలో ఒక్కటి మిస్ అయినారు సార్.
అది కూడా ఒకసారి బ్రదర్, ఇప్పుడు ఏంటంటే ఆరోగ్యశ్రీకి రెండు పెట్టాం,
సార్
మీరు కూడా ఆలోచించండి.
సార్
తొందరలోనే ఆరోగ్యశ్రీ విషయంలో ఇప్పుడు ఇచ్చేది ఇస్తున్నాం, దాన్ని ఇంకా పెంచాలి. నేను కూడా ఎలక్షన్ మేనిఫెస్టోలో చెప్పాను, మూడు మార్గాలుగా ఆలోచిస్తున్నా. నెంబర్ వన్, అందరికీ రెండు లక్షలు రెండు లక్షల యాభై వేలు ఇన్సూరెన్స్ ఇస్తే ఎట్టుంటుంది.
చాలా బాగుంది
అది అయిన తర్వాత మిగిలినంత నైంటీ టూ పర్సెంట్ అందరూ కవర్ అయిపోతారు రెండు లక్షలు అయితే సంవత్సరానికి. దానిపైన వచ్చే వాళ్ళకి ఆరోగ్యశ్రీ ద్వారా కవర్ చేయడం, అప్పటికి కూడా చాలకపోతే సీఎం రిలీఫ్ నుంచి ఇవ్వడం, ఈ మూడు అంచెలుగా పెట్టుకొని ఆలోచిస్తున్నాం. వేరియస్ ఆలోచనలు తీసుకుంటున్నాం. అందరికీ సహాయం చేయాలన్న ఆలోచన. అయితే ఆ సహాయం చేసేటప్పుడు అందరికీ అందుబాటులోకి ఎట్టొస్తుందని ఆలోచిస్తున్నాను. మీరు కూడా ఆలోచన ఉంటే చెప్పండి, అవి కూడా నేను తీసుకొని అమలు చేస్తాను.
ఇంకోటి సార్, చిన్న రిక్వెస్ట్ సార్. టీజీ భరత్ గారు ఐదు లక్షలు డొనేషన్ చేశారు సార్. ఆసుపత్రిలో ఉంటే కిడ్నీస్ ఫెయిల్ అయినవి సార్.
ఒక నిమిషం.
కిడ్నీస్ ఫెయిల్ అయ్యి చావు బతుకుల్లో ఉంటే టీజీ భరత్ గారు ఐదు లక్షలు ఇచ్చి ఆదుకున్నారు సార్. ఆయనకి చాలా thanks చెప్తున్నాం సార్.
ఇప్పుడు
ఆయన చాలా రుణపడి ఉన్నాం సార్. బాబు చనిపోయే రీతిలో చివరిలో ఉంటే కూడా ఆయన సారు మాకు సహాయం చేసి మా కుటుంబంలో ఆదుకున్నాడు సార్. తెలుగుదేశం చిరకాలం చిగురించాలని అడుగుతున్నా సార్.
ఇప్పుడు కూడా మా నేను అందుకనే చాలా వరకు ఆరోగ్య మీరు వస్తే చాలామంది వస్తున్నారు. నేను పది లక్షలు ఇస్తున్నా, పదహైదు లక్షలు ఇస్తున్నా, చాలామంది సహాయం చేస్తున్నాం. మనం అది కంటిన్యూ చేస్తూనే దీన్ని కూడా ఏం చేయాలో చేద్దాం.
ఒకటి sir, small request sir. Outsourcing కింద ఇరవై సంవత్సరాలు పనిచేస్తున్నాం సార్. మాకు చాలీ చాలని జీతాలు పంతొమ్మిది పదహారు వేల జీతాలు వస్తున్నాయి.
మాట్లాడదామా ఇప్పుడు? ఉద్య ఓకే మాట్లాడదామా, అన్ని విషయాలు మాట్లాడదాం.
మాకు పర్మనెంట్ చేయండి సార్.
అన్నిటికీ డబ్బులు కావాలి. ఆ డబ్బులు మేనేజ్ చేయడంలో జాగ్రత్తగా మేనేజ్ చేస్తే తప్ప సాధ్యం కాదు. చేద్దాం. లేడీస్కి ఇవ్వండి ఇక్కడ ఒకరిద్దరికి. చెప్పమ్మా.
నమస్తే.
బుడ బుడగ జంగాలది నేను చూస్తున్నాను, తప్పకుండా వాళ్ళకి న్యాయం జరగాలి, జరిపిస్తాం. ఎస్సీల్లో పంపించాలి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పంపించాను, అది వర్కౌట్ చేస్తున్నాం బ్రదర్. తెలుసు నాకు. మాదాసి కురవ, మాదాసి కురవ, ఇది ఇది కూడా ఏం చేయాలో కురవ ఉంది, అది మనం వర్కౌట్ చేస్తున్నాం. మళ్ళీ బోయ ఉంది, కురవ ఉంది, అందరి ఉన్నాయి. ఏం చేయాలో వర్కౌట్ చేస్తాం. చెప్పాయా?
మాది లోనే కాలువ అందరి కాలువ పోతుంది సార్. మా మాకు కాలువ నీళ్ళు వస్తే సాగు చేసుకొని పంట పండిస్తాం.
చెప్పా కదా, నేను చేస్తానని చెప్పా కదా,
ఆ పంటకి మద్దతు ధర కానీ ప్రకటించాలని
చేద్దాం.
ఈ యొక్క ఈ యొక్క ఇంగి
కోరుతున్నాం సార్.
ముందు పంట పండించాలి, మద్దతు ధర ఎట్లా ఉంటుంది అది చేద్దాం.
అది ఇప్పుడు ఇప్పుడున్న పంటలు సార్.
నువ్వు ముందు మద్దతు ధరకు పోయావు, పంటలు రాని ముందు ఏ పంట వేయాలని కూడా చెప్తాం మీకు, దాన్ని బట్టి వెళ్దాం.
సార్ అదే ల్యాండ్ సర్వే కానీ తప్పుగా సార్.
సార్ నమస్కారం సార్. సార్ నా నాకు ఏ సమస్య ఇల్లు లేదు సార్.
చెప్పమ్మా. నా ఇస్తామా, ఇల్లు ఇస్తాం. ఇప్పుడు చెప్పాం కదా, ఇస్తామన్నాం కదా, ఇల్లు కట్టిస్తాం.
ఆ? మాకు అప్లికేషన్ ఇలేదు సార్. అప్
అవసరం లేదు, వచ్చి మీ ఇంటికి వచ్చి తీసుకుంటారు. నీ పేరు చెప్పు. నీ పేరేంటమ్మా?
లేదు సార్.
నీ పేరేంటి?
నా నా పేరు నాగవేణి సార్.
నాగమేడి ఇస్తారమ్మా, మీకు ఇస్తారు, ఇల్లు ఇస్తారు,
ఆ? మాకు ఏ చాలా ఇబ్బందుల్లో ఉన్నాం సార్.
ఇస్తారమ్మా, ఇల్లు ఇప్పిస్తాను.
పరిస్థితి బాగలేదు. నా మా నా భర్త లేడు సార్.
నీకు పింఛను కదమ్మా,
ఆ, వస్తుంది సార్.
హలో హలో నమస్తే సార్.
చెప్పమ్మా, చెప్పమ్మా.
మా ఆయన ఏం పని చేయడు సార్, నాకు పింఛన్ రాదు.
మీ ఆయన పని చేయకపోతే ఎట్ట పింఛన్ ఇస్తారమ్మా?
పని చేయడు సార్, మరి పని చేయడు, పింఛన్ లేదు సార్.
చూద్దామా ఏం చేయాలో చూస్తాను. ఒకవేళ ఎలిజిబిలిటీ ఉంటే చూసుకొని ఏం చేయాలో చేద్దాం.
నమస్తే సార్, చేయండి సార్.
అందరికీ.
గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకటే ఒకటే ఒకటే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. సూర్యునిలాగా చీకటి చీల్చి చంద్రునిలాగా వెన్నెలనిచ్చి అందరికీ అభివృద్ధిని తెస్తాడే chandrababu naidu. ఒకే ఒక్క నాయుడే.